చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 గురించి అడిగినా, మీరు ఇచ్చిన హామీలు ఎప్పుడు అమలు చేస్తారని చెప్పి అడిగినా, ఏ విధంగా మీరు ఏమైనా అడగండి, దానికి వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ మీడియా దగ్గర నుంచి వచ్చిన సమాధానం, అదిగో వాడు వీడియో కాల్ చేసి ఎవడికో ముద్దులు పెట్టాడు, అదిగో వాడు ఎవడి పక్కన పడుకున్నాడు, అదిగో వీళ్ళు ఎవడి పక్కన పడుకున్నాడు, నారా లోకేష్ రహస్యంగా ఎందుకు 2 సార్లు విదేశాలకు పోయారు, ఏంటి పర్పస్, ఒక మంత్రి ఎందుకు ఒకడే ఎందుకు వెళ్ళారు అని చెప్పి అడిగితే అదిగో వీడు వీడియో కాల్లో జిప్పు తీశాడు. ఆయన చంద్రబాబు నాయుడు గారు రహస్యంగా బెంగళూరుకి వెళ్ళి ఎవరిని కలిసినా ఒక ముఖ్యమంత్రి రహస్య పర్యటన ఏంటి, కనీసం ముందు షెడ్యూల్ ఉండదా, ఏంటి ఇదంతా అని చెప్పి అడిగామంటే అదిగో ఇంకేదో కొత్తగా బయటకు తీసుకొస్తారు. ఎప్పుడు ఇదే సోదే, ఎప్పుడు ఇదే సోదే. ఎవడు ఎవడి పక్కన పడుకుంటే వాళ్ళకి లేని వీళ్ళకేం నెత్తి నొప్పి నాకు అర్థం కాదు. ఎవడన్నా కంప్లైంట్ ఇచ్చాడా నన్ను గోకిండు బలవంతంగా నన్ను ఎత్తుకెళ్ళిండు లేకుంటే పక్కన పడుకోబెట్టుకున్నాడని చెప్పి కొంచెం రఫ్గా మాట్లాడలేం కానీ ఇంకా ఇంతకు మించి ఇంకా చాలా మాట్లాడచ్చు. ఎప్పుడు ఈ అనైతికాలు పట్టుకొని ఎప్పుడు ఇదే వార్తే. వాడు ఒకరొకరి పక్కన పడుకోవడం అనైతికం కదరా బాబు, వాళ్ళిద్దరి మధ్య ఇష్టం అంటే పడుకుంటే పడుకుంటారేమో. దీన్ని పట్టుకొని మీడియాకు వచ్చి మళ్ళీ ఏమంటారు ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి పార్టీలు కానీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఈ చెత్తంతా పోస్టు చేస్తారు చూడు, ఇది అనైతికం. ఇద్దరు ఇష్టపూర్వకంగా ఏమైనా చేసుకోవచ్చు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, ఎట్లా కావని వాళ్ళు వాళ్ళ కుటుంబాలకు సంబంధించింది. అది ఎంత చెత్త సంబంధం లేకుండా బ్యానర్ హెడ్డింగ్లు పెడతారు చూడు, అది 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 చెత్త. ఇప్పుడు ఇంకో ఏదో కొత్తది మళ్ళీ ఏదో ముంబైకి చెందినటువంటి ఎవరో హీరోయిన్ అంట, ఆ హీరోయిన్తో ఏదో ఏపీలో కొందరు పోలీసులు సెటిల్మెంట్లు చేశారంట, ఆ హీరోయిన్ ఏదో ఏపీలో ఒక వైకాపా నాయకుడి కొడుకుతో ప్రేమ అంట, అది ఒక వర్షన్ అన్నారు. అదే దాంట్లోనే ఇంకొకటి రాసుకుంటూ వచ్చారు, ముంబైకి చెందిన ఒక పెద్ద బడా పారిశ్రామికవేత్త కొడుకుతో ఏదో వ్యవహారం అంట, ముంబైలో సెటిల్ చేసుకుంటే ఆయన పరువుకి ఇబ్బంది అని, ఆయనకు అప్పుడు వైకాపా ప్రభుత్వంతో సన్నిహిత సంబంధాలు ఉంటే ఈ ప్రభుత్వ సహకారంతో సెటిల్ చేశారంట. ఎన్నో సంబంధం లేకుండా ఆ హీరోయిన్ ఎవరో తెలియదు, ఆమె వాయిస్ ఎక్కడా లేదు, ఆమె వచ్చి ముందుకు వచ్చి చెప్పింది లేదు, ఏమో ఎవరో ఏందో తెలియదు, చెత్త అంతా ఏదో ఒక స్క్రిప్ట్ రాసుకుంటూ వచ్చారు. దీన్ని పట్టుకొని ఆమె ముందుకు వచ్చి ఇంకేమైనా ఎక్స్ట్రా సెటిల్మెంట్ చేసుకునే అవకాశం ఏమైనా కల్పిస్తున్నారో మనకు తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. ఇది ఒక వార్త, ఇది ఇప్పుడు బ్రేకింగ్లు అంట, ఇది వార్త, ఇది బ్రేకింగ్లు అంట. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే కాసింత సీరియస్గానే స్పందించినట్టున్నారు, లీగల్ చర్యలు తీసుకోబోతున్నామని. ఇందులో సజ్జల పేరు వాడారు, సజ్జల ప్రోద్బలంతోనే సెటిల్మెంట్ జరిగాయి, ఆయన ఆదేశాలతోనే సెటిల్మెంట్ జరిగాయని. సో టీడీపీ ఆ ట్వీట్ చేస్తే దానికి రిప్లై ఇచ్చుకుంటూ వైసీపీ దీని మీద చర్యలు తీసుకోబోతున్నాం, మీ బతుకంతా అనైతికమై, బతుకంతా అని చెప్పి అంత పెద్ద పదాలు వీళ్ళు వాడలేరులేండి, ఎందుకంటే గౌరవం వాళ్ళంటే వీళ్ళకు. మీది అంతా కనుక అనైతికమై తనను చూసుకునే వాళ్ళు ఎవరూ లేరని చెప్పి ఒక నాయకుడు ఒక మహిళను వివాహం చేసుకుంటే ఆ మహిళ మీద మీరు నడిపించిన కథనాలు ఏంటో రాష్ట్రం మొత్తం చూసింది. మహిళ మీదేనా? ఆ పెళ్లి చేసుకున్న రామారావు గారి మీద కథనాలు వేయలేదా? ఆయన స్త్రీలోలుడిగా చిత్రీకరించలేదా? నానా భ్రష్టు పట్టించేశారు ఆయన లాస్ట్లో. మాకంటే పిల్లలకు తెలియదు అప్పుడు. ఇంకా అప్పుడు ఉన్న పెద్దలతో మాట్లాడితే అన్నీ చెబుతారు కదా, మాకంటే తెలియదు. ఇప్పుడు కథనాలు కొన్ని ఏమంటారు, ఏదైనా ఏమంటారు అవన్నీ కార్టూన్లు ఇవన్నీ భ్రష్టు పట్టించలే రామారావు గారిని. ఇప్పుడు మళ్ళీ ఆయన ఫోటో పెట్టుకొని ఇంకేదో మాట్లాడతారు అంతే. మీ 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 అనైతికం గురించి ఎవరికి తెలియదని చెబుతూ ఒక నాయకుడు చూసుకునే వాళ్ళు లేరు అని పెళ్లి చేసుకుంటే ఆ మహిళ గురించి ఏం రాశారు? వెన్నుపోటు పొడిచి దానికి ప్రజాస్వామ్యం అని చెప్పి పేరు పెట్టారు మీరు. వెన్నుపోటు పొడిచి బాలకృష్ణ అంటే బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిగితే మెంటల్ అని చెప్పి సర్టిఫికేట్ తెచ్చుకున్నారు. ఓటుకు నోట్లు అడ్డంగా వాయిస్ వీడియోలతో దొరికిపోతే వాయిస్ ఇచ్చేకి ఇవ్వకుండా రకరకాలుగా దాన్ని అడ్డదారులు దొక్కించి నానా కష్టాలు పడ్డారు. మహిళలతో అసభ్యంగా ప్రవర్తిస్తే అంటే లోకేష్ గురించేమో అదే అదే అది ఉన్నాయి కదా, అది చిన్నపిల్లల సరదా అన్నారు. లోకేష్ స్టాన్ఫోర్డ్లో చదివితే ఒక పారిశ్రామికత ఫీజు కడితే దానికి ప్రతిభ అని పేరు పెట్టారు. మీదంతా అనైతికమై ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడుతూ పోతూ ఉంటారు, అడ్డదిడ్డమైన వ్యాఖ్యలన్నీ చేసుకుంటూ పోతున్నారు. లీగల్ చర్యలు తీసుకుంటామని చెప్పి ఏదో వీళ్ళైతే ట్వీట్ చేసుకుంటూ వెళ్ళారు. ఏందో ఈ సంత అంతా అంత ఈవీఎంల చర్చ జరుగుతుంది, దాని చుట్టూ అనుమానాలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి భర్తనే ఓట్లు దొంగలింపబడ్డాయి అంటున్నారు. ఈ చర్చ లేదు, అనుమానాలు నివృత్తి లేదు. ముఖ్యమంత్రి గారు రహస్యంగా ఎవరికి చెప్పకుండా ఎందుకు బెంగళూరు పోయారో తెలియదు, ఎందుకు నారా లోకేష్ గారు విదేశీ పర్యటనకు వెళ్తున్నారో తెలియదు. వాటి ముచ్చట ఉండొద్దు. అందుకని ఏం చేయాలి, వాడు వీడియో కాల్లో జిప్పు తీశాడు, వీడు వీడియో కాల్లో మొదలు పెట్టాడు, వాడు ఎవడు పక్కన పడుకున్నాడు, వీళ్ళు ఎవరు పక్కన పడుకున్నారు. ఏందిరా నాయన ఈ గోల, ఎవడికిరా బాబు ఈ చెత్త అంతా కావాలి.